నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రెండు వేల పదిహేనులో తెలుగు రాష్ట్రాలని ఒక కేసు బాగా ఆలోచింపజేసింది. ఏంటంటే ఈ ర్యాగింగ్ ర్యాగింగ్ అనేది ఒక పెనుభూతం, అది ప్రతి కాలేజీలో ఉంది. ఈ ర్యాగింగ్ మీద కూడా నేను గతంలో కొన్ని వీడియోలు చేశాను. అయితే తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల పదిహేను జనవరి పద్నాలుగో తారీఖున ఏపీలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీలో చదువుతున్నటువంటి రిషితేశ్వరి అనే అమ్మాయి ర్యాగింగ్ ప్లస్ వేధింపుల వల్ల హాస్టల్లో ఆత్మహత్య చేసుకుంది. సో ఇది తెలుగు రాష్ట్రాల్లో ఒక దుమారం లేపినటువంటి కేసే. అయితే ఆ సందర్భంలో పాపకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులను కోర్టును ఆశ్రయించారు. కానీ ఇన్ని సంవత్సరాలకి నిన్న కోర్టులో ఆ కేసు సరైనటువంటి ఆధారాలు లేవు అనే ఒక ఉద్దేశంతో కేసు కొట్టేసింది. సో వాళ్ళకి న్యాయం జరిగినట్ట జరగనట్ట? ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా. రెండు వేల పదిహేనులో జరిగినటువంటి ఈ సూసైడ్ ఏదైతే ఉందో దానికి ఆధారం లేవు, అప్పుడే కొట్టేయచ్చు కదా, ఇప్పుడు దాకా ఎందుకు? ఆలోచించండి. Thank you.